పవన్ కళ్యాణ్ చాలా స్టామినా ఉన్న మనిషి, ఎనర్జెటిక్ ఫెలో, చాలా విషయాల్లో మంచి వ్యక్తి. ఎప్పుడైతే అతను ఎక్కడైతే జీవితంలో, రాజకీయ జీవితంలో తప్పు చేయకూడదో అక్కడే మిస్టేక్ చేశాడు. రాజకీయాల్లోకి ఎంటర్ అయిన తర్వాత తన గురించి పక్కన పెట్టేసి ఎప్పుడైతే సీనియర్ అనే వంగతో చంద్రబాబుకు సపోర్ట్ చేశాడో అక్కడే అతని రాజకీయ జీవితం పతనమైపోయింది. అంటే ఒక డ్యామేజ్ ఉన్న వ్యక్తిని నువ్వు సీనియర్ అనే పేరుతో నువ్వు సపోర్ట్ చేశావంటే జనం హర్షించరు. ఇక నీ క్రెడిబిలిటీ ఉంది. రాష్ట్రంలో ఇక్కడ అవినీతి జరుగుతుంది, అక్కడ అవినీతి జరుగుతుంది, ఇక్కడ అవినీతి జరుగుతుంది, ఇక్కడ ద్రోహం జరుగుతుంది. కాబట్టే కదా నువ్వు రాజకీయాల్లోకి వచ్చావు. నువ్వు స్ట్రైట్గా ఎప్పుడే రావాల్సింది. ఎప్పుడైతే చంద్రబాబు సపోర్ట్ చేశాడో సగం ఆయుష్ అక్కడే పోయింది పవన్ కళ్యాణ్ది. అసలు పవన్ కళ్యాణ్ చంద్రబాబు లాంటి వాళ్ళ కాదు, ఎవ్వరు కూడా సపోర్ట్ చేస్తూ రాజకీయాల్లోకి రాకూడదు. అది వైఎస్ఆర్ కానీ, చంద్రబాబు కానీ, పోసాని కానీ ఎవరో జరిగినా బాబు నేను సీనియర్, నీ ఒక్కసారి నా సపోర్ట్ చేయకూడదు. నీకు రాజకీయ పట్ల అవగాహన ఉంది. ఎందుకంటే మీ అన్నయ్య పార్టీ పెట్టినప్పుడు నువ్వు యువసేన అధ్యక్షుడివి, స్టేట్ మొత్తం తిరిగావు. నువ్వే అన్నావు మాట, కాంగ్రెస్ వాళ్ళు అవినీతి పని చేస్తున్నారు, వాళ్ళ పంచులు తీసుకొట్టాలి, బట్టలు తీసుకొట్టాలన్నావు. తప్పేం లేదు, ఆవేశంగా నేను కాదు ఎవరైనా మాట అంటారు. కానీ నువ్వు చేంజ్ చేశావు. అదే అవినీతి మకిలి ఉన్న అదే చంద్రబాబు ప్రభుత్వానికి నువ్వు సపోర్ట్ చేశావు. నువ్వు దానికి ఏం పేరు పెట్టావు? సీనియరిటీ కాబట్టి అనుభవం ఉంది. అనుభవం దేనికి కావాలంటే వంట వండే వాళ్ళకి, కారు దూలే వాళ్ళకి. ఇప్పుడు నా కారు ఇచ్చారు కొన్ని తోలేను, నాకు నేర్చుకోవాలా, ఎక్స్పీరియన్స్ కావాలా. వంట ఉండాలి, అనుభవం కావాలి, నేర్చుకోవాలి. రాజకీయాలకి నేర్చుకోకర్లా, హానెస్టీ కావాలి. రాజకీయాల్లో సీనియరా జూనియరా బుడతా బుడతా అనేది లేదు ఇక్కడ. రాజకీయాలు ఏం కావాలంటే రాజకీయాలకు వచ్చేవాడికి నిజాయితీ కావాలి. నువ్వేం కొత్తగా చేయాల్సింది ఏం లేదు. బ్యూరోక్రాట్స్ మొత్తం ఉంటారు. ఐఏఎస్ పనులు ఐఏఎస్ చేసుకుంటారు, ఐపీఎస్ ఐపీఎస్ చేసుకుంటాడు, కానిస్టేబుల్ కానిస్టేబుల్ పని చేసుకుంటాడు, క్లర్క్ క్లర్క్ పని చేసుకుంటాడు, గుమస్తా గుమస్తా పని చేసుకుంటాడు. అది తెలుసు. కొత్తగా నువ్వు చేయాల్సిందంటే నీకు కైండ్ హార్ట్నెస్ కావాలా, నీకు నిజాయితీ కావాలా, ఏం చేయాలి నీ ప్రజలకి అనే అవగాహన పెంచుకోవాలి. దాని సీనియారిటీ ఎక్కలేదు పవన్ కళ్యాణ్. ఈరోజు కూడా నీకు నేను బ్రదర్గా చెప్తున్నా, రాజకీయాల్లో సీనియారిటీ ఎక్కలేదు. ఎన్టీ రామారావు గారికి సీనియారిటీ ఉందా? ఎన్టీ రామారావు అనేవాళ్ళు, ఎన్టీ రామారావు పేపరే చదవడు అనేవాళ్ళు అప్పట్లో. మరి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి రాలా, డైరెక్ట్గా వచ్చేలా? మరి ఎన్ని మంచి పనులు చేశాడు, బీసీలకి ఎంత గొప్ప సేవ చేశాడు, పట్వారీ పటేల్ వ్యవస్థ ఎంత రద్దు చేశాడు, కిలో బియ్యం రూపాయికి ఎన్నిసార్లు ఎంత ఇచ్చాడు, మంచి పని నిషేధం అంత సేవ చేశాడు, రూపాయలు లంచం తీసుకోలేదు, హానెస్ట్గా పనిచేయాల. మరి ఎక్కడుంది సీనియారిటీ గ్రేట్ ఎన్టీ రామారావుకి?
అంటే అదొక్కటే అతని మిస్టేక్. ఆ మిస్టేకే అది ఈరోజు ఈ దెబ్బతింటానికి కారణం. అదే ఫస్ట్ నుంచి సోలోగా తను జనసేన, తన మనుషులు, తన ఎమ్మెల్యేలు, తన కార్యకర్తలు, ప్రజలు ఈ పక్కుంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్కి అతను 100% థర్డ్ ఫోర్స్. అదొక్కటే పొరపాటు చేశాడు తప్ప ఇతరత్ర పవన్ కళ్యాణ్ చేసిన పొరపాటు నాకేం తెలియదు. ఎబోవ్ ఆల్ ఏంటంటే ఏ ప్రతిపక్షమైన ఇండియా మొత్తం చూసుకోండి, ఇండియా కాదు ప్రపంచవ్యాప్తం చూసుకోండి, ఒక ప్రతిపక్షం ఎవరు నిలదీయాలి? అధికార పక్షాన్ని. ఎప్పుడు మీడియాకి ఒక మంచి పేరు ఉంది. మీడియా ఏంటంటే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వానికి శాశ్వత ప్రతిపక్షం ఎవరంటే మీడియా, ఇంకెవడు కాదు. కాంగ్రెస్ పోతే తెలుగుదేశం, తెలుగుదేశం పోతే ఎవరు ఈ కాదు ప్రతిపక్షానికి. ఏ ప్రభుత్వానికైనా అధికార పక్షానికి శాశ్వత ప్రతిపక్షం ఏంటంటే మీడియా. అంటే వాళ్ళు ఏ తప్పులు చేస్తే ఎండగడతారు, వాడు మంచి చేస్తే జనకు అందజేస్తారు, వాడు మోసం చేస్తుంటే మనకు తెలియజేస్తారు. తద్వారా న్యాయస్థానానికి పోతుంది, తద్వారా చట్టానికి పోతుంది, దుబ్బరిగా మళ్ళీ తిరిగి వస్తుంది. ఎన్ని ఇండియా మీడియా వలన ఎన్ని వేల కోట్లు, లక్షల కోట్లు తిరిగి వచ్చినాయి తెలుసా? అవినీతి పరులు, రాజకీయ నాయకులు తిన్న సొమ్ముని మీడియా కక్కించినంతగా పోలీస్ వ్యవస్థ కూడా కక్కించలా. అంత గ్రేట్ మీడియా అంటే. అందుకని పవన్ కళ్యాణ్ ఏంటంటే ఇకనైనా ప్రజల కోసమే ఉండు. ఆ పార్టీ వాడు మళ్ళీ పిలిచాడు, ఈ పార్టీ వాడు మళ్ళీ పిలిచాడు కాకుండా వాడు సీనియరు సపోర్ట్ చేశాడు, అయిపోయింది వన్ మిస్టేక్. నా దృష్టిలో మిస్టేక్, పవన్ కళ్యాణ్ నీ దృష్టిలో మిస్టేక్ కాకపోవచ్చు, నా దృష్టిలో మిస్టేక్ ఇది. చంద్రబాబుకి మీరు పార్టీ పెట్టబోతూ సపోర్ట్ చేయటం అనేది, సపోర్ట్ చేశాక అది స్తంభం స్ట్రాంగ్ ఇనప స్తంభం అయిన తర్వాత అదే రాజకీయాల్లోకి వచ్చి అదే చంద్రబాబును మళ్ళీ వెంటనే తిట్టింది, అదే చంద్రబాబుని ఘోరంగా తిట్టారు, అదే లోకేష్ని ఘోరంగా తిట్టారు. మరి అనుభవం ఉందని మీరే కదా ఓటేసి సపోర్ట్ చేశారు. అంత అనుభవజ్ఞుడు అవినీతి పరుడు చేస్తాడా? చేస్తాడు. ఎందుకంటే అనుభవానికి అవినీతికి సంబంధం లేదు కాబట్టి. మీరు ఎవరు విమర్శించాలి? ఎస్, చంద్రబాబుని విమర్శించాలి, లోకేష్ని విమర్శించాలి. విమర్శించారు. టక్కరెట్టి టర్న్ అయ్యారు జగన్ గారు. ఎవరి దగ్గర డబ్బు ఉంటుంది? అధికార పక్షం దగ్గర ఉంటుంది. ఎవరి చేతిలో డబ్బు ఉంటుంది? ప్రభుత్వ యంత్రాంగం ఎవరి చేతిలో? వారి చేతిలో. జగన్ చేతిలో ప్రభుత్వ యంత్రాంగం ఉందా? సంతకం చెక్కులు సంతకం పెడితే అట్టేస్తే ప్రజల డబ్బు జగన్కి ఇస్తారా? ఏ రంగు రూట్లో జగన్ డబ్బు సంపాదించాడు? ఎందుకు జగన్ అంత ఘోరంగా తిట్టావు? రౌడీ అన్నావు, నువ్వు కూడా రౌడీ అన్నావు, నువ్వు కూడా ఫ్యాక్షనిస్ట్ అన్నావు, ఇలాంటి వాడు గెలవకూడదు అని తెగనేసావు. ఒక ఎగ్జాంపుల్ ఒకటి చెప్పు, ఏం ద్రోహం చేశాడో చెప్పు. పులివెందుల కురలితే తని కొడతా, ఆ హ్యాబిట్ మానుకో చంద్ర నువ్వులు. తంతాను తని కొడతానన్న మాట ఒకటి తీసేయండి first. Pawan Kalyan, you are good person. నేను నా సినిమా మనిషి కుటుంబ సభ్యుడిగా, నేను సీనియర్గా బ్రదర్లీ చెప్తున్నా, కొట్టాను తంతానన్న మాటలు ఫస్ట్ నీ డిక్షనరీ తీసిపారాయి.
నీలో చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టే నీకు చెప్పగలుగుతున్నా, లేదా చచ్చినా చెప్పను, నాకేం అవసరం చెప్పాలని. మీతో తిట్టు వీడు మా లీడర్ని ఓడిపోయాడని చెప్పి నీతులు చెప్తాడా నా కొడుకు అంటారు, లేనిపోయింది. దాన్ని చెప్పట్లా, మీలో గుడ్ క్వాలిటీస్ ఉన్నాయి, ప్రజలు సేవ చేసే గుణం మీలో ఉంది. ఈ పొరపాటు రిపీట్ కాకుండా ఉంటే మీరు థర్డ్ ఫోర్స్ ఆంధ్రప్రదేశ్కి. Best of luck.
Sir, Telangana ఫలితాలపై మీ కామెంట్.
తెలంగాణ ఫలితాలు, తెలంగాణ అసెంబ్లీకి కేసీఆర్ గెలవాలనుకున్నాను, గెలిచారు. ఇది ఇలాగే రావాలి. ఇది ఇలాగే ఎందుకు రావాలంటే ప్రతి లీడరు ఎన్ని మంచి పనులు చేస్తాడో సేమ్ టైం పొరపాట్లు కూడా చేస్తాడు. నా దృష్టిలో కేసీఆర్ పొరపాటు చేశారు. థర్డ్ ఫ్రంట్ అనేది చాలా పొరపాటు. ఎందుకంటే ఎవరిని అపార్థం చేసుకున్నాడంటే ఇండియాలో one of the most honest person మోడీని అపార్థం చేసుకున్నాడు. ఎలక్షన్ అప్పుడు మోడీ వచ్చి నేను రెండు విమర్శించవచ్చు, ఎలక్షన్లో ఎవరెవరైనా విమర్శించుకుంటారు కామన్, అవి పర్సనల్గా తీసుకోకూడదు. మిమ్మల్ని ఎంతమంది అని ఉంటారు ఉద్యమం అప్పుడు ఆంధ్ర వాళ్ళు ఎంతమంది అన్నారు మిమ్మల్ని, ఎంత ఘోరంగా తిట్టారు, ఆడికి మీరు అఫెండ్ అవ్వలేదు కదా కేసీఆర్ గారు. మరి తెలంగాణ తెచ్చారు మీరు, మంచి ప్రభుత్వం తెచ్చారు, బంగారు తెలంగాణ కూడా తెచ్చారు, అన్నీ మీకున్నాయి. ఇప్పుడు థర్డ్ ఫ్రంట్ అనేది మీకు సంబంధం లేని మ్యాటరు. నాకున్న ఎక్స్పీరియన్స్, నేను సీనియర్నే, 83 నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా. 83లో నేను నాగార్జున యూనివర్సిటీ జనరల్ సెక్రటరీని. అప్పటి నుంచి నా రాజకీయాలు తెలుసు. ఈ కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా నాకు ఆప్తులు చాలామంది తెలుసు. కానీ ఇది గుడ్డు, ఇది బ్యాడ్ అని చెప్పగలను కేసీఆర్ గారు, ఇది బ్యాడ్. ఏదైతే చంద్రబాబు తప్పు చేశాడో మొత్తాన్ని కలిపి పడేయాలని చెప్పి మోడీని మీరు అదే పొరపాటు చేశారు. ఎగనెస్ట్ కాంగ్రెస్, ఎగనెస్ట్ బీజేపీ, వీళ్ళిద్దరు కాకుండా ఎవరితో కలుగుతున్నారు? వాళ్ళ క్రెడిబిలిటీ ఏంటి? వాళ్ళు ఎంతమంది అవినీతి పరులు ఉన్నారు ఎప్పుడైనా గమనించారా? స్టాలిన్ ఎలాంటి వాడు మీకు తెలుసా? మాయావతి ఎలాంటిదో మీకు తెలుసా? మమతా బెనర్జీ ఎలాంటిదో మీకు తెలుసా? మరి ఎవరెవరు కలిశారు మీరు పోయి? కుమారస్వామి ఎలాంటి వాడు మీకు తెలీదా? ఇప్పుడు కుమారస్వామి గురించి నేను కొత్తగా మాట్లాడితే బాగోదు, చాలా బాగోదు, జనం తెలియని కూడా నా దగ్గర ఉన్నాయి. మరి ఎవరి దగ్గరికి వెళ్ళారు? ఈ మోడీ మీకు నచ్చినప్పుడు మోడీ కంటే మంచి వాళ్ళ దగ్గరతో కదా మీరు వెళ్ళాలి థర్డ్ ఫ్రంట్కి. మరి ఏళ్ళలో ఎవడు క్వాలిఫైడ్ పర్సన్ లేడు. మరి ఎవరి దగ్గరికి వెళ్ళారు మీరు? అవినీతి పరుల దగ్గరికి వెళ్ళారు. ఆల్రెడీ వాళ్ళ బంధువులు చాలామంది జైల్లో కూడా ఉన్నారు. మరి వాళ్ళతో థర్డ్ ఫ్రంట్ ఎలా పెడతారు చెప్పండి? ఈ మోడీని కాదని. అది నాకు తెలిసి కేసీఆర్ చేసిన పొరపాటు, నా అభిప్రాయం అది. నేనే కేసీఆర్ రెండుసార్లు గుడి దండం పెట్టుకున్న కేసీఆర్ గెలవాలని, అప్పుడు నువ్వు అభినందించినప్పుడు ఇప్పుడు కూడా నువ్వు you have to accept అంతే. 100% ఇది బ్లండర్.
సార్, మంగళగిరిలో నారా లోకేష్ కూడా ఓడిపోయాడు. అంటే అతను రాజకీయాలకు మరి దూరం అవుతున్నట్టునా?
నేను కూడా ఓడిపోయా చిలకలూరిపేటలో. చిలకలూరిపేటలో నేను కూడా నుంచున్నా, నేను ఓడిపోయా. ఎవరో ఓడిపోతారు. ఆయన మినహాయింప లోకేష్ బాబు?
ముఖ్యమంత్రి గారు కొడుకు కదా.
మాకు కూడా తండ్రులు ఉన్నారు సార్. ముఖ్యమంత్రి గారు కొడుకులు గెలవాలి రూలే లేదు సార్. ముఖ్యమంత్రి పోయాడు సార్ సంకనాకి. ఆపోజిట్ ఎవరు నుంచున్నారు? లోకేష్ బాబు తెలుసా? ఆర్కే మా ఊరే అతంది. రామకృష్ణారెడ్డి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి వాళ్ళ నాన్న మేము చిన్నప్పుడు మా ఊరు సర్పంచ్. మొన్నటి వరకు కూడా వాళ్ళ కుటుంబమే మా ఊరు సర్పంచ్. ఎంత గొప్ప కుటుంబం అంటే మా ఊరికి మంచినీళ్ళు రావు. వాళ్ళు ప్రభుత్వ డబ్బులు సరిపోతే సొంత డబ్బులు వేసుకొని మా ఊరికి మంచినీళ్ళు ఇచ్చిన అపర భగీధరులు. అంత గొప్ప ఫ్యామిలీ. ఆర్కే నాన్నగారు దశరథరామరెడ్డి, వాళ్ళ అమ్మగారు వీరరాఘవమ్మ. మొన్న లాస్ట్ ఈ టర్మ్లో ఆమె మా ఊరు సర్పంచ్. 80 ఏళ్ల వయసులో కూడా ఆమె ఎవరు పిలిచినా వాళ్ళ ఇంటికెళ్ళి ఏంటమ్మా ఏమైనా కష్టమా, ముసలమ్మ నడుంకు బెల్ట్ కట్టుకొని ఆర్కే అమ్మ ఎవ్వరు పిలిచినా ఏంటమ్మా ఏమైనా ఇబ్బంది ఉన్నదా, ఇంకేమన్నా కావాలా పంచాయతీ ద్వారా ఈరోజు కూడా అడుగుద్ది. అంత కమిట్మెంట్ ఉన్న ఫ్యామిలీ. సేమ్ ఆర్కే కూడా వెరీ హానెస్ట్ ఫెలో. ఒక్కసారి గెలిపిస్తే 12 ఓట్ల మెజార్టీతో మంగళగిరికి ఎంతో సేవ చేశాడు, ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా. మరి ప్రజలు ఇల్లులు తిరిగితే ఆర్కే ముఖం చూస్తే, లోకేష్ ముఖం చూస్తే ఎవరికి ఓటైపోద్ది అవుద్ది? లోకేష్ అక్కడే స్పీచ్ ఇచ్చాడు. 11వ తారీఖు ఇప్పుడు ఎలక్షన్ మంది 9. దానికి ఏంటంటే చెప్పాడు లోకేష్ బాబు?
9 అన్నాడు. 9 అన్నాడు, 11 11 ఎలక్షన్ అయితే 9 అన్నారు.
11 అయితే 9 అన్నాడు. 11 పోలింగ్ అయితే 9 అన్నాడు.
అదే చెప్తున్నా. ఇప్పుడు అన్నాడు కదా ముఖ్యమంత్రి కొడుకు ఓడిపోయాడా? ఇప్పుడు ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, హీరో అంటే ఇమేజ్ పెరుగుద్ది, తెలివితేటలు పెరగవు. తెలివితేటలు పెరగాలంటే చదువుకోవాలి. అలాగే ముఖ్యమంత్రి కొడుకు అంటే ఇమేజ్ పెరుగుద్ది, తెలివితేటలు పెరగవు. చదువుకోవాలా. ప్రపంచాన్ని, దేశాన్నైనా చూడాలి, కోశాన్నైనా చూడాలి. దేశం అంటే జనరల్ నాలెడ్జ్, కోశం అంటే బుకిష్ నాలెడ్జ్. ఈ రెండు ఉంటే వాడు పరిపూర్ణ మానవుడు. ఆ రెండు మన లోకేష్ బాబుకి లేవు. 11 అయితే 9 ఎట్ట అంటాడు? అతను ఎమ్మెల్యేకి తిరుగుతా 3 పోర్ట్ఫోలియోలు పెట్టుకొని, మరి అలాంటి వాళ్ళని గెలిపేయటం న్యాయమా, ఆర్కేని గెలిపేయటం న్యాయమా? అంటే నాకు లోకేష్ మీద కోపం లేదు. లోకేష్ నా కొడుకు కూడా లోకేష్ వయసు ఉన్నాడు కూడా 25 ఏళ్ళు నా కొడుక్కి. నా కొడుకు ఏదో పని చేసినా ఎలాగ మాడతా మీ మీడియా ముందు, నేను ఏదో పని చేసినా ఎలాగే మాడతా మీడియా ముందు, నేను ఏదో అని భలే ఏదో పని చేశానని. అందులో నాకు లోకేష్ మినహాయింపేం కాదు. 11 పెట్టుకొని 9వ తారీఖు అని చెబుతున్నానంటే ఆయన 4 రోజులు ఎలక్షన్లు పెట్టుకొని, అంటే ఎక్కడుండి ఆయన ఏ స్పృహలో ఉన్నాడు? 3 పోర్ట్ఫోలియోలు, ఒక సెంటెన్స్ పర్ఫెక్ట్గా మాట్లాడడం తెలుసుగా మీకు.
మీరు గనక ఓటేశారో ఈసారి తెలుగుదేశానికి నాశనం అయిపోయింది రాష్ట్రంలో. తెలుగుదేశం అబ్బాయి అబ్బాయి తెలుగుదేశం అంటే ఎంత. వాళ్ళ నాన్న మొన్న ఎలక్షన్ ముందు వరకు చంద్రబాబు ఎంత క్వైట్గా మాట్లాడేవాడు, అది we have to appreciate. ఎప్పుడు లూజుగా మాడేవాడు కాదు ఈ టర్మ్లో తప్ప. అంతకుముందు చూసుకోండి, చంద్రబాబు రాజకీయాలు వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు మాడేవాడు, క్వైట్గా ఉండేవాడు. ఎంత అవసరమో అంతే మాడేవాడు. ఆయన వయసు పెరిగిందా లేకపోతే టెన్షన్ పెరిగిందా లేకపోతే ఎందుకో తెలియదు కానీ ఈ టర్మ్లో ఆయన మాట్లాడిన తప్పులు ఎప్పుడు మాట్లాడాల. అందులో దళితుల గురించి, దళితులకు పుట్టాలని ఎవరు కోరుకుంటారన్నాడు కదా, చూశారు, నేను ఎప్పుడు క్లిప్పింగ్ పెడుతుంటా, ఆ జనాల్లో చాలా వెళ్ళింది. ఇలాంటి మాటలు అస్సలు వాడడం చంద్రబాబు ఈ యొక్క టర్మ్లోనే. దురదృష్టం 2014 తర్వాత ఈ మాటలు మాట్లాడింది. అందుకని ముఖ్యమంత్రి కొడుక, పోతాన కృష్ణమురళి కొడుక ఇవన్నీ ఎంబడే కాదు, జనంకు నచ్చాలి. జనంకు నచ్చాలంటే వీడు మనకు సర్వీస్ చేస్తాడు గ్యారంటీగా అనుకుంటేస్తారు.
సార్, చంద్రబాబు అటు మోడీతో కయ్యం, ఇటు పక్క రాష్ట్రమైన సీఎం తోటి ఎట్లా మీరు ఇచ్చేది?
అందుకని చెప్పాక చంద్రబాబు గారు జగనా?
ఇప్పుడు కేసీఆర్ జగన్ కావచ్చు, మోడీ తోటి జగన్ ఎట్లా ఉండాలి? ఇంతకుముందు చంద్రబాబు ఇద్దరితోటి కయ్యమే కదా, ఇప్పుడు జగన్ ఎట్లా ఉండాలనుకుంటున్నారు?
అవును, 100% వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రాన్ని గౌరవించాలి. ప్రత్యేక హోదా ఇచ్చాడా ఇవ్వలేదా అది పక్కన పెడితే కేంద్రాన్ని గౌరవించాలి. కేంద్రం నుంచి మనకి వేలల్లో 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 రావాల్సిన ఫండ్స్ ఉంటాయి. ఎప్పుడైనా కేంద్రాన్ని కాదని అహం బ్రహ్మాస్మి అనుకుంటే ఎవడైనా పతనం తప్పదు. అది నేనైనా ఇంకోటైనా జగన్ గారైనా వైఎస్ ఇంకోటైనా మన కేసీఆర్ గారు ఎవరైనా సరే. అందుకని జగన్ గారు ఆ టైప్ మనిషి కాదు. మీరు చూడండి, ఇన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశాడు, వాడు కత్తితో పొడిచాడు, బ్లడ్ కారింది, కట్టు కట్టుకున్నాడు, మళ్ళా వచ్చాడు, మళ్ళా పాదయాత్ర చేసుకున్నాడు. ఎంత ఘోరంగా ఏడిపించారంటే ఇక్కడ నుంచి 3000 కిలోమీటర్ పాదయాత్ర చేస్తూ ప్రతి గురువారం ఎప్పుడో కోర్టుకు రావాలా, శుక్రవారం. ఎంత పనిష్మెంట్ అండి! భారతదేశంలో ఒక నాయకుడిని, ఇలాంటి కుర్రవాడిని ఇంత ఎవడో ఏడిపించాడా ఎక్సెప్ట్ చంద్రబాబు. అయినా ఏ ఒక్కరోజు ఎగ్గొట్టకుండా అదే చిరునవ్వుతో కోర్టు మెట్లు ఎక్కాడు, అదే చిరునవ్వుతో పాదయాత్ర చేశాడు. కత్తి పొడిచినా ఎంబటే సొక్కా మార్చుకున్నాడు, బ్లడ్ తుడుచుకున్నాడు, అదే చిరునవ్వుతో హైదరాబాద్ వచ్చాడు. చంద్రబాబు చెప్పినట్టు ఇంట్లోకి వెళ్ళా, వాడు ఇంటికి వెళ్ళడం లేదు, హాస్పిటల్కి వెళ్ళాడు, తగ్గించుకున్నాడు, మళ్ళీ యాస్టేజ్గా వర్క్లోకి వచ్చాడు. అతను స్థితప్రజ్ఞుడు. ఈ వయసులోనే అన్నీ తెలిసినవాడు, రాజకీయం తెలిసినవాడు, ప్రజల మనసు తెలిసినవాడు. డెఫినెట్గా ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాడు. ఎప్పుడు నాయకుడు అనేవాడు కులంలోంచి పుట్టడు, జనంలోంచి పుడతాడు. జగన్ అనేవాడు జనంలోంచి పుట్టాడు కాబట్టి కలకాలం ఉంటాడు. కాలం ఉన్నంతకాలం కాకపోయినా ప్రాణం ఉన్నంతకాలం జగన్ ప్రజల మధ్య ఉంటాడు.
సార్, ఎన్నికల ఫలితాల ముందు టీడీపీలో
కొంతమంది అగ్రనేతలు కావచ్చు, సవాల్ చేసి తొడలు కొట్టారు.
అవును,
ఏంది లోటస్ పాండ్ కూడా టూలెట్ బోర్డు పెట్టుకోబోతున్నారు, తెలుగుదేశం పార్టీ 120 స్థానాలు కైవసం చేసుకోబోతుందని.
చూసా, అది వెంకన్న గారు కదూ, అంటే ఆయన తొడ కొంచెం పెద్దది, అంటే కొంచెం బలిష్ఠుడు కదా, ఎన్నిసార్లు కొట్టుకునే ఏం కాదుగా, కొట్టుకోవచ్చు. ఇప్పుడు నుంచి డైలీ కొట్టుకోవచ్చుగా, అడిగేవాడే లేడు. ఈ రోజు నుంచి నిద్రలేచి ఆ ప్యాంటు మీద కొట్టాడు, ప్యాంట్ అక్కడ కూడా కొట్టుకోవచ్చు. తొడ మీద మేమే గెలుస్తాం, మళ్ళీ మేమే గెలుస్తాం, తప్పే, స్వేచ్ఛ తప్పే ఉంది, ఏమైనా కొట్టుకోవచ్చు. అదే చేస్తాం. అన్న అన్న యాక్చువల్ నాకు ఆపరేషన్ అయిందన్నా.